Mega daughter, నటి మరియు నిర్మాత niharika konidela పండుగ ఏదైనా తనదైన శైలిలో సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ ఏడాది Sankranthi వేడుకల్లో భాగంగా niharika తన ఇంటి ముంగిట స్వయంగా రంగురంగుల ముగ్గులు వేస్తూ పండుగ వాతావరణాన్ని తీసుకువచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. Sankranthi అంటేనే రంగురంగుల ముగ్గులు, పిండి వంటలు మరియు కుటుంబంతో గడిపే మధుర క్షణాలు అంటూ niharika పోస్ట్ చేసిన ఈ ఫోటోలు ప్రస్తుతం మెగా అభిమానులను అలరిస్తున్నాయి. అభిమానులు ఆమె అందాన్ని, చిరునవ్వును చూసి సాంప్రదాయానికి నిలువెత్తు రూపంలా ఉన్నారు అంటూ కామెంట్లతో ముంచెత్తుతున్నారు. పండుగ పూట niharika చేసిన ఈ రంగోలీ సందడి సోషల్ మీడియాలో మెగా కళను రెట్టింపు చేసింది.